ఒక వ్యక్తికి అపవిత్రమైనటువంటి కలలు వచ్చేదానికి మూడు కారణాలు, మూడు ముఖ్యమైనటువంటి కారణాలు చెప్పాం. మొట్టమొదటిది వంశపారంపర్యంగా పితరుల నుంచి దురాత్మలు వస్తాయి. మీ కుటుంబాల్లో ఎవరైనా చనిపోతే చాలా జాగ్రత్తగా ఉండండి. తల్లిదండ్రులుగా మనకు చాలా బాధ్యత ఉందండి. తల్లిదండ్రులుగా మనకు చాలా బాధ్యత ఉంది. మీ కుటుంబాల్లో ఎవరైనా చనిపోతే వారు ఒకవేళ రక్షణ లేని వారై, వారు ఒకవేళ అడిక్టెడ్గా కొన్ని బంధకాలలో, even if it is smoking, పొగ త్రాగే అలవాటు ఉన్నా కూడా, అది అడిక్షన్ అన్నా కూడా, every kind of addiction, ప్రతి అడిక్షన్ వెనక ఒక దురాత్మ ఉంటాడు. ఇటువంటి బంధకాల్లో ఉన్నటువంటి వారు మీరు కలిసి ఒక 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు ఒకే ఇంటిలో జీవిస్తూ ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఎవరైనా చనిపోతే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మనిషి చనిపోతాడు కానీ మనిషిని పట్టుకొని ఉన్నటువంటి దయ్యాలు చనిపోవు. సో ఆ దయ్యాలు ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత ఇంకో కుటుంబంలోకి వెళ్ళాలని ప్రయత్నం చేయవు. ఆ కుటుంబంలోనే ఎవరు బలహీనంగా కనిపిస్తారో, ఎవరు భద్రత లేకుండా కనిపిస్తారో వారిని పట్టుకునే దానికి వాడు ప్రయత్నం చేస్తాడు. ఎవరైనా ఇంటిలో చనిపోయినప్పుడు ఏడుపు మాత్రమే కాదు, భద్రపరచుకోవాల్సిన అవసరం కూడా ఉంది. నా దగ్గరికి చాలామంది వస్తుంటారు, పాస్టర్ గారు వేరే వాళ్ళు మా బంధువు చనిపోయారు, మేము అక్కడికి వెళ్ళాము, అక్కడికి వెళ్ళినప్పటి నుంచి మాకు బాగలేదు, ఏదో కలత, ఏదో గొడవ, ఏదో గందరగోళం, అంతా లోపల భయం భయంగా ఉంది. Demonic spirits, people will die but demon spirits not. మనుషులు చనిపోతారు, 80, 90 ఏళ్లకు మనుషులు చనిపోతారు, కానీ దయ్యాలు చనిపోవు. దయ్యాలు ఆ కుటుంబాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవు. కాబట్టి కుటుంబాలలో ఆ దురాత్మలు ఉండేదానికి ప్రయత్నము చేస్తాయి. గనుక మనలను భద్రపరచుకోవాలి, మరి ముఖ్యంగా మన పిల్లలను భద్రపరచుకోవాలి.